పరిసావనిక కూడా దగ్గర లేవు సార్ చెరువులు. మళ్ళా ఇద్దరం పోయి పరిసావనిక కూడా చెరువులు లేవు సార్.
సార్ చెప్పేది వినండి, వినండి, సార్ చెప్పేది వినండి.
ఇది కూలగొట్టడానికి నీకు పట్టాలు గవర్నమెంట్ ఇచ్చిందా?
ఇది ఒక చెరువు కాదు సార్, ఇది గవర్నమెంట్ ఇచ్చింది సార్.
గవర్నమెంట్ సార్.
గవర్నమెంట్ ఇచ్చింది కదా.
సార్ పట్టాలు గవర్నమెంట్ ఇచ్చింది, లేఅవుట్ ఇచ్చింది, 75 గజాలు కొలిచిచ్చింది, కట్టుకోండి అని చెప్పిండ్రు. ఈఆర్ వాళ్ళని 3 సార్లు ఎంక్వైరీ చేపించారు. ఇది బోకర్ సేవ అని వెళ్ళింది, మీరు కట్టుకోండి, మీకు ధైర్యంగా మేము ఉంటామని మీ ప్రభుత్వంలో చెప్పిండ్రు.
మీరు కూడా చెప్పారు కదా సార్
చెప్పింది కాబట్టి మేము కట్టుకున్నాము.
చెప్పి నీళ్ళు ఇచ్చింది.
నల్లా బిల్లు కడుతున్నాము, కరెంటు బిల్లు కడుతున్నాము, ఇంటి పన్ను కడుతున్నాము, అన్ని కట్టక కూడా మా నుంచి ఏ నష్టం జరిగిందో ఖండించాలి సార్. ఇది
మేము ఉన్నాం ఖండించి. మా గవర్నమెంట్ ఉంటే అట్లా కాకుండే, మేము ఉంటే కాకుండే, మేము ఉంటే ఇంకా 4000 పెన్షన్ 6000 అవుతుండే, 2000 పెన్షన్ 4000 అవుతుండే. ఇంకా మీకు అన్ని మంచి చేస్తుంది.
పాలమూరు పులిబిడ్డ ముఖ్యమంత్రి అన్నాడు, గుడ్డికుంటలో ఇండ్లు కూలగొట్టిపించాడు.
ఎట్లా?
పాలమూరు పులిబిడ్డ ముఖ్యమంత్రి అయ్యిండు, మన పాలమూరు బాగుపడతా అని చెప్పిండు సార్. బాగుపడతా అని చెప్పి 8 నెలలు 9 నెలలు పడుతున్నానే తల్లి అన్నట్లు గుడ్డోల మీద పడ్డాడు సార్. వచ్చి కుంటోల గుడ్డోల మీద పడ్డాడు. అది మా పరిస్థితి. అది అదే ఇసమో ఇసమో ఇస్తే అయిపోతుంది. ఈ రోడ్ల మీద పడడం కదా సార్.
అవును సార్, పాలమూరు పులిబిడ్డ
నా పాలమూరు బిడ్డలకు ఇసం ఇస్తున్నా చెప్పాలి.
ఇలా అమ్మ ఇప్పుడు గమనించండి, 10 ఏళ్ళు మేము కష్టపడి ఊరు బాగా చేస్తాం, హాస్పిటల్ బాగా చేస్తాం. కరోనా సమయంలో కూడా కరోనా కూడా ఎవరు రాలే పలకరీనికి. కరోనాలో కూడా మేమే మందులు పంపించి హాస్పిటల్ ఉండంగా పెద్ద హాస్పిటల్ కట్టిస్తున్నాం, ఒక హాస్పిటల్ ఉండంగా. ఏ మిమ్మల్ని పలకరియడానికి వచ్చి మీకు అండగా నిలబడి ఇండ్లు కట్టియాలని డిమాండ్ చేస్తే శ్రీనివాస్ గౌడ్ వాళ్ళని ఎక్కువ మాట్లాడుతూ ఇల్లు కట్టిస్తా అంటే ఉన్న ఇంకా అన్ని కూడా కొడతాము, రేపు నుంచి చూద్దామని అంటారు. ఇంకా మామూలు ఇంకా చాలా ఉన్నాయి అని అంటే ఏం చేస్తారు? ప్రాణం అయితే చేయరు కదా మీది. దేశం అమ్ముకుంటుందా?
ప్రాణాలు తీస్తే ఒకటి తీస్తే ప్రాణాలు తీయాలి, లేక ఇల్లు కొంప కట్టేయాలి అంతే.
ఊరుకుంటుందా?
రెండే మా డిమాండ్ సార్.
ఉంటుందా? అంటే మిమ్మల్ని పలకరియడం కూడా పాపం అంట.
సార్ మంత్రి సార్
అంటే మీరు దేశం వాళ్ళు కారన్నట్ల.
ఈ భారతదేశంలో మేము గుడ్డోళ్ళపైన కుడ్డోళ్ళపైన కూడా మా దగ్గర మేము మనుషులం కావా, మేము ఎదుగొద్దా, మేము గట్టిగా మాట్లాడొద్దా?
వచ్చాడు సార్, వచ్చాడు మంత్రి సార్ వచ్చాడు
మా దగ్గర ఓటు తీసుకుంటారు, గెలిపించుకుంటారు. మా ఇల్లు కూడా కొట్టి 8 సంవత్సరాలు కూడా చక్కగా కాలేదు. ఇల్లు కూడా కొట్టినంటే 8 నెలలు కూడా చక్కగా కాలేదు.
8 నెలలు
మా ఇల్లు కూడా కొట్టినంటే ఇది చాలా దురాదృష్టం సార్. ఇది దీన్ని ఎమ్మడే ఖండించి మీరు
పెదమనిషిగో ఈడనే కాదు, పొద్దుగాల పూట హైదరాబాద్ లో కూడా బాగా ఖండించిన, గవర్నమెంట్ కూడా చెప్పిన, మీరు బేషరతుగా వచ్చి ఈడ ఇల్లు కట్టియాలి వాళ్ళకని చెప్పిన, వాళ్ళకి ఏదైనా జరిగితే కూడా మీదే బాధ్యత అని చెప్పిన. ఇప్పుడు ఇంట్లో ఒక ఆమె డెలివరీకి ఉంది,
హాస్పిటల్ సార్, బాబు
హాస్పిటల్ కు డెలివరీ తీసుకొని నొప్పులు వచ్చిన డెలివరీ తీసుకొని పోయింది
ఆయన ఇల్లు కుప్ప సార్, ఏం లేదు, మొత్తం భూమి మొత్తం అయిపోయింది సార్.
మొత్తం. ఇప్పుడు ఆమె డెలివరీకి ఉందన్నా ఈడ్చి బయట పడేసి ఇల్లు కొట్టిండ్రు. ఇలా నొప్పులు వచ్చినాయని హాస్పిటల్ తీసుకొని పోయిండ్రు. ఇప్పుడు డెలివరీ అవుతుంది ఆమె.
ఇప్పుడు ఆపలేడు సార్, ఫోన్ చేసి
ఇప్పుడు డెలివరీ అయినాక ఆడుకోవాలి. చూడండి ఎంత బాధ చెప్పండి.
ఆపలేదు సార్, ఇప్పుడు ఫోన్ చేసి వస్తున్నాం.
రానిగో మీరు ఇప్పుడు గిట్లకించి ఎవరైనా 2-3 రూమ్లు ఉన్నోళ్ళు కూలగొట్టేళ్ళకు పక్కన రాత్రి పూట వర్షం కాలం వరకు జర జాగించి పండుకునేటట్టు చేయండి. 2-3 రోజులు 4-5 రోజులు గవర్నమెంట్ ఒకవేళ కట్టియకపోతే మేమే ఎవరికైనా యాజ్ it is వేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎవరైనా దాతలు ఉన్నారా ఏం కథ అనేది మంచి చెడు తలా ఇంత వేసుకొని మహబూబ్నగర్లో పోయి అడుక్కోవచ్చైనా సరే మేము ఇంత వేసుకొని మా ఇంత వేసుకొని అందరం మళ్ళీ మీరు కట్టుకునేటట్లు రేకులు గీకులు అని ఇప్పిస్తాం. ఎవరో వేయాలంటే ఇది కాదు, మనం అందరం కలుసుకొని పోదాం, పోయి జోల పట్టుకుందాం, బస్ స్టాండ్ లో పోయి గవర్నమెంట్ కూలగొట్టింది తలా ఇంత సాయం చేయండి బాబు అందాం. మనం మా ఊళ్ళ లీడర్లు అందరూ తలా ఇంత సాయం చేయమని చెప్తా. మా లీడర్ అందరికి తలా 100నో 200 1000 లక్షనో ఎంత కెపాసిటీ కానీ ఇయ్యమంట. తక్కువ పడితే బయట పోయి అడుక్కోవచ్చైనా సరే ఇస్తాం, అడుక్కున్నా సరే దండం పెట్టి కాలు మొక్కైనా సరే తీసుకొచ్చి డబ్బులు ఇస్తా అంటే ఇస్తాము. మళ్ళీ మీరు జోలు కట్టుకొని రేకులు వేసుకోండి, కాదు బిడ్డ, మళ్ళీ రేకులు వేసుకొని ఈ పేదోళ్ళు వీలే కాదు, ఇక్కడ ఉన్న పేదోళ్ళు ఎవ్వరు కూడా మీరు భయపడాల్సిన పని లేదు.
రేవంత్ రెడ్డి ఇచ్చి 4000 5000 ఇచ్చాడు. ఇచ్చాడు 2000 పెన్షన్, అదే పెన్షన్ తింటారు.
అప్పటి వరకు ఇల్లున్నోళ్ళు అమ్మా కెపాసిటీ తినండి. టిఫిన్ ఉదయం, మధ్యాహ్నం భోజనము, రాత్రి భోజనము వండి పంపిస్తా నేను. మంచి ఒక దగ్గర తినండి, మంచి నీళ్ళు పంపిస్తా, నీళ్లు మంచి నీళ్లు అన్నం తినండి. ఉదయం టిఫిన్ కూడా పంపిస్తా. బాత్రూమ్ ఆడపిల్లల బాత్రూమ్ లేవు కనుక ఎవరైనా బాత్రూమ్ల కాడ ఆడపిల్లల కాడికి ఎవరైనా ఇళ్ళ బయట బాత్రూమ్లలో చేయండి. ఎందుకంటే వాళ్ళు ఆడపిల్లలు కదా, స్నానాలు చేయడానికే బాత్రూమ్లకు ఒక బాత్రూమ్ ఇస్తే వాళ్ళు బాత్రూమ్ వాడుకుంటారు, రాత్రి పూట వండుకుంటారు, పొద్దుగాల పూట వాళ్ళ వాళ్ళ ఇళ్ళ కాడ వాళ్ళు చదువు చేసుకుంటారు. వీళ్ళని తొందరగా గవర్నమెంట్ గా మేము చేయమంటే మేము చేస్తాం.
సరే సార్.
మేము చేసి మీకు అంత సాయం చేసి రూమ్ వేసుకోవడానికి మేము ప్లాన్ చేస్తాం. మేము ప్లాన్ చేసి మేము తయారు చేస్తాం.
జై శ్రీరన్న, జై శ్రీరన్న, జై శ్రీరన్న.
ఎవరు వద్దు, వద్దు, నాకు అవసరం లేదే, నాకు జైలు గీలు ఏం అవసరం లేదు. శివరాజ్ మన ఇంజనీర్ని పట్టుకొచ్చి, శ్రీనివాస్ ఇంజనీర్ పట్టుకొచ్చి 75 ఇళ్ళు కూలిపోయిన కాడికి 75 ఇళ్ళకు ఒక room single room single room bathroom, single room bathroom కు ఎన్ని ఇటుకలు అవుతాయి, ఎన్ని రేకులు అవుతాయి ఇయ్యమన్నాం. అక్క నీకు పక్క ఇల్లు కట్టించారు ఊరుకోము. ఇవాళ టెంపరీ ఉండడానికి మేము చేస్తాం అంతే. వాళ్ళు గవర్నమెంట్ చేయకపోతే టెంపరీ ఉండడానికి మేము చేస్తాము. మళ్ళా వాళ్ళు కట్టకపోతే మేము వచ్చి బిల్డింగ్ కట్టిస్తాం, డబుల్ బెడ్ ఇల్లు కట్టిస్తాం.
అడ్డం లాగండి అమ్మా.
అన్నా.
నేను ఒక్కదాన్ని సాకుతున్నా.
దగ్గర అమ్మ ముందర
పెళ్లిళ్ళకు ఉండాలి అమ్మాయి. ఒక ఆమెకు మాటలు రావు, మూగాయమ 15 సంవత్సరాలు అవుతుంది, 20.
ఈమె సమాధానం చెప్పండి.
నా పిల్లగాడు ఒక్కడున్నాడు.
ఎక్కడ తీయాలి బాబు?
పాడాల నడమ నేను ఎట్లా సాకాలి, ఇల్లు కట్టుకున్నామని పిల్లలు 10 ఏళ్ళు కష్టం చేసుకొచ్చిన. ఇక పిల్లారు వచ్చి కూలిపిండి, ఇది నాది చెట్లు మలిసింది, పిల్లారులు పోసింది.
ఎంతమంది పిల్లలు?
నలుగురు పిల్లలు. ఒక ఆమె పెద్ద ఆమె మూగి ఆమె సాది సిరీస్ ఒకదాన్ని పెళ్లి చేసిన మొన్న బిడ్డ పెళ్లి అని చేస్తే అందాడు ఎట్లా లేచి ఇంకొక ఆమె పెళ్లికి ఉంది, పెళ్లి చేద్దామని నేను చెప్తానే ఉన్నా. మీటింగులు పెడితే మీటింగులకు గుట్లు వచ్చిన 5-6 సార్లు ఎంఆర్ఓ పోయి ఆడ ఇట్లా ధర్నా చేస్తే కూడా ధర్నా చేసినాం కుంటేళ్ళం అందరం పోయి గుట్ల ఇంత చేస్తే కూడా ఇగో నిన్న మళ్ళీ అంతా కూలిపిపోయి నేను ఆ పిల్ల పెళ్లి ఎట్లా చేయాలి, ఆ పిల్లలని ఎట్లా సాకాలి, నేను ఎట్లా బతకాలి చెప్పుండి. ఇట్లా కూలిపితే నేనేం చేయాలి, ఉండాలన్నా నా పరిస్థితి ఏం చేయాలి మీరే చెప్పుండి.
ఈమె సమాధానం చెప్పవా బాబు? ఆర్టీ వాళ్ళు
నేను ఆడపిల్లని ఒక్కదాన్నే ఉన్నా, నా పిల్లలకు నలుగురు.
అయ్యా మంచి కోణం చూడండి, పుణ్యం ఉంటుంది మీకు కూడా.
నాకు అమ్మాయికి మాటలు కూడా రావు, పెద్ద అమ్మాయికి.
ఏదనంటే మీ సమాధానం అడిగినరా మరి వాళ్ళని?
అడుగుడు మా ఊరాలని నేను కానీ అవద్దామంటే
మీకు సమ్మతం అనిపించిన అడిగిన వాళ్ళని?
వాళ్ళని ఎవరు అడుగుతలేరు, పలకరిస్తలేరు.
రేపు మీకు మీ పిల్లలు ఉన్నారు, మీ పిల్లలు పిల్లలు ఉన్నారు కదా, రేపు మీ పిల్లలు కూడా వాళ్ళ భవిష్యత్తు కూడా మరి దేవుడు అంటూ కూడా ఉన్నారు కదా, దేవుడు అంటూ కూడా చూస్తాడు కదా, పాపం పుణ్యాలైనా చూస్తారు కదా.
శాతనైన కాడికి వేసినా మళ్ళా కట్టుకుంటా అని చేస్తున్నా నేను. దాని గుట్లో లేకుండా నా పరిస్థితి ఇట్లా ఉంది. ఈ దినంలో సాధిపోయకపోతే పిల్లలని ఎవరు చేసుకోరు. ఎట్లా చేస్తు నేను పిల్లలని ఎట్లా సాకు, ఇల్లు ఎట్లా కడుతున్నా? మూడు చెవిటేడు ఉంటే చచ్చిపోయి 15 ఏళ్ళు అవుతుంది. ఒక దినంగా రెండు ఒరిజినల్ పట్టలు ఉన్నాయి, మాతో పట్టకాదాలు కూడా చూడండి. మేము అవద్దని చెప్తే
దీనికి ఏమంటారు మరి? అడగండి వాళ్ళని, ఇక్కడ వచ్చి అడగండి.
నా తిప్పలు ఎవరు అడుగుతలేరు.
ఉట్టి ఏదో నేను మాట్లాడుతున్నా అంటే వ్యతిరేకంగా మాట్లాడడం కాదండి, ఇది వేరే అంశాలు మాట్లాడితే సరే ఓకే, దానికి సమాధానం చెప్తా. ఈ పేదోళ్ళ ఇళ్ళ కాడ కూడా ఉట్టి దాన్ని రాజకీయం వద్దు. ఇది ఏదో గవర్నమెంట్ ఉందా అని ఏదంటే అది నడుస్తా అనుకోకూడదు, అట్లా తప్పది.
వాళ్ళని అన్యాయం చేయకుండా అబ్బా మీకు పుణ్యం వస్తుంది.
ఇటువంటి విషయాలు అందరూ ఐక్యమై కొట్టి కట్టిపియాల.
మాకు అన్యాయం మాత్రం చేయకుండా మీ పొట్టలకు మొక్కుతాం, మీకు చేతి మొక్కమంటే కూడా మొక్కుతాం,
నిజంగా రాజకీయాలు వచ్చినప్పుడు అనండి, నో ప్రాబ్లం. ఇది అంశం కాదు, ఇక్కడ కాదు.
పుణ్యం వస్తుంది. మా పిల్లల దాకనికనే పరిస్థితి చేతనైతలేదు.
7లో దివ్యాంగుల వికలాంగుల కాలనీ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది.
మహేష్ కొంచెం.
పట్టాలు ఇచ్చినా కూడా వీళ్ళందరూ ఏంటంటే చిన్న చిన్న గుడిసెలు వేసుకుని ఉండేది. మేము వచ్చిన తర్వాత, టీఆర్ఎస్ వచ్చిన తర్వాత కరెంట్ ఇచ్చి ఇంటింటికి గుడిసె గుడిసెకు నీళ్లు ఇచ్చి 500 పెన్షన్ 4000 ఎప్పుడైతే అయిందో వాళ్ళు ఒక్కొక్కరి ఇంట్లో ముగ్గురు ముగ్గురు దివ్యాంగులు ఉన్నారు.
ఒక్కొక్కరి ఇంట్లో తల్లి పిల్లలు కూడా దివ్యాంగులే, కళ్ళు కనపడవు అందరికి. ఆ ఒక పెన్షన్ తో వీళ్ళు దాచిపెట్టుకు దాచిపెట్టుకు ఒక రూమ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈమె ఉంది ఉదాహరణకు, ఈమె దివ్యాంగురాలు, వీళ్ళ భర్త కూడా దివ్యాంగుడు, ఆయనకు 4,000 వస్తే పెన్షన్, ఈయన 4,000 వస్తాయి. ఒక 4,000తో రూమ్ వేసుకున్నారు వాళ్ళు. వీళ్ళు 13 ఏళ్ల కింద వేసుకున్నారు, నిన్న మొన్న కాదు. మిగతా వాళ్ళు ఏమో పెన్షన్తో, వీళ్ళు 13 ఏళ్ల క్రితం కష్టపడి కష్టపడి వేసుకున్నారు. 13 ఏళ్ల కింద నల్ల కడుతున్నారు, బిల్లు కడుతున్నారు, ట్యాక్స్ కడుతున్నారు, కరెంట్ బిల్లు ఉంది. ఒక్క రూమ్ని 70 గజాలున్న దానిలో ఒక రూమ్ వేస్తే ఆ రూమ్ కొలగొడితే ఇప్పుడు వాళ్ళు బయట తిరుగుతున్నారు. వాళ్ళ పాప ఇట్లా బయట తిరుగుతుంది, ఈయన వాళ్ళ భర్త ఆయన. అసలు కూలగొట్టేప్పుడు వాళ్ళ నుంచి ఇంత కనికరం రాలేదు చెప్పండి. నేను ఒకటే అడుగుతున్నాను ప్రభుత్వాన్ని, మీరు ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తాంటారు కదా, వీళ్ళ దగ్గరనే కట్టించి ఈ ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెట్టండి. ఒకవేళ పట్టాలు డూప్లికేట్ అయితే సక్రమం చేసి వీళ్ళకి ఇవ్వండి. ధనికులు అయితే ఎవరైనా ఉంటారో ధనికుల పట్టాలు తీసుకొని ఇల్లు తీసుకొని, కోటీశ్వరులు ఎవరైనా ఇల్లు కట్టుకుంటే తీసుకొని పేదలకి ఇవ్వండి, కూలగొట్టకుండా పేదలకు ఇల్లు ఇచ్చేసేయండి. కట్టుకున్న పేదలు కట్టుకుని ఇల్లు కొడితే వాళ్ళు ఎక్కడ పోతారు చెప్పు. ప్రభుత్వం బాధ్యత కదా పేదలకు ఇల్లు కట్టించడానికే డబుల్ బెడ్రూమ్ కానీ లేకపోతే ఇందిరమ్మ ఇండ్లు అని ఏ ప్రభుత్వం వచ్చినా పేదల గురించి స్కీమ్ కదా. పేదలకు ఇచ్చే స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయండి వీళ్ళ ద్వారా. ఎవరైనా వీళ్ళకు డూప్లికేట్ పట్టాలు అమ్మితే అమ్మినోడిని జైల్లో పెట్టండి, వీళ్ళ పట్టాలు సరి చేసి వీళ్ళకి ఇచ్చేయండి. డూప్లికేట్ అయితే సరి చేయండి, తప్పు ఉంటే సరి చేయండి. లేదు కోటీశ్వర్లు ఉన్నారు, ఊర్లలో భూములు ఉన్నాయి, 10 ఎకరాలు భూములు ఉన్నాయి, కబ్జా చేసినట్టు గుంజుకొని వీళ్ళకి ఇచ్చేయండి. మొదలైతే వీళ్ళ పరిస్థితి చూడండి, ఆదుకోండి. అర్హులైన వాళ్ళందరికీ, పట్టాల వాళ్ళందరికీ ఇచ్చేయండి, ఇల్లు కట్టించేయండి, ఇల్లు కట్టించేయాల. అన్ని కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా నాతో మాట్లాడుతున్నారు, తప్పు జరిగింది, పాపం జరుగుతుంది వాళ్ళకు, వీళ్ళకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది, మంచి పద్ధతి కాదు, వాళ్ళకి సాయం చేయాలని. ఇప్పుడు నేను ఒక పార్టీలో ఉన్నాను, నన్ను నా పార్టీలో చూడకండి, మీరు వచ్చి ఎంక్వైరీ చేయండి, వాళ్ళకి ఏదో సాయం చేయండి. మీరు అందరూ పుట్టి ఏదో రాజకీయ కోణంలో మాట్లాడి మీరు కూడా ఓట్లేరా, మేము చేస్తారా అని కాదు. మీరు కూడా కొట్టినప్పుడు మరి మీరు వచ్చి ఆపుకున్నారా? ఇప్పుడు మీరు గులగొట్టి మేము వచ్చి వీళ్ళకి సాయం చేస్తున్నాం కదా. మీరు గులగొట్టినప్పుడు మీరు వచ్చి ఇగో ఆపినామని మీడియా మరి ఎవరైనా అనిపించండి, మేము ఆపినామని, మీరు ఆపినామా మీరు ఆపినామా చెప్పండి. ఎప్పుడు కూడా మేము పేదల కాడ పుట్టలేదు. మేము వచ్చిన తర్వాతనే ఇలా హాస్పిటల్ని ఒక రూపురేఖలు చేసినాం. చిన్న కడుపు నొప్పి వస్తే హైదరాబాద్ పంపిస్తుంది, పెద్ద పెద్ద ఆపరేషన్లు హాస్పిటల్ అవుతున్నాయి. మళ్ళా 1000 కోట్ల 1000 పడకల హాస్పిటల్ ఇంకోటి హాస్పిటల్ కడుతున్నాం. మేము రాకముందు స్కూల్ చూడండి, ఇప్పుడు స్కూల్ చూడండి, ఇక్కడ పక్కాల డబుల్ బెడ్రూమ్ కట్టినాం. మరి అలాంటి డబుల్ బెడ్రూమ్లు ఎప్పుడు కట్టినాం? 70 ఏళ్ళలో ఎవరు కట్టిన చూపించమనండి. వీరన్నపేటలో కట్టినాము, ఎనుగొండలో కట్టినాము, డ్యూటీపల్లిలో కట్టినాము.
ఒకవేళ మీరు కట్టించేయండి, మీరు కూడా కట్టించేయండి. మీరు కానీ మేము కానీ ఇచ్చేటప్పుడు ఒకటి రెండు తప్పులు జరగవచ్చు, సరి చేసుకోండి, సరి చేయండి. ఒకవేళ వేరే వాళ్ళు ధనికులు ఎవరైనా కొనుక్కొని కట్టిన ఉంటే తీసేసుకోండి. గుండుగుతా 12 గంటలకు గీన మీద ప్రతాపం, గీన మీద ప్రతాపం. కాళ్ళు లేవు, ఏం లేవు, నా లేవు, కాళ్ళు ఈ కాళ్ళు ఉన్నాయి కదా, ఏం కాలేదు చూడు, చక్రం లాకుంది కాలది. గీన మీద ప్రతాపం. మళ్ళీ వీళ్ళ మీద స్పందిస్తుంటే ఒకలేడుపా ఇది, వీళ్ళు మీరు ఏడ్చి ఒకలేడుపా. రేపు మీ కుటుంబంలో కూడా ఎవరికంటే జరుగుతుంది తెలుస్తుంది. ఒకలేడుపా వాళ్ళది నిజమైన ఏడుపా, తప్పది. ఎవరు మాట్లాడినా అదేదో నోరుంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడితే కాదు. అది మాట్లాడడానికి కూడా ఒక పద్ధతి, ఒక లెక్క ఉంటుంది. అది నేను ఇక్కడ ఏమన్నా నేను ఎమ్మెల్యే అంటే తిడితేనే, మంత్రి అంటేనే, ప్రభుత్వ అధికారులు తొందరపడి చేసి తప్పు సరిచేయండి. మరి వీళ్ళు కూడా అధికారులు స్పందించాలి, ప్రజాప్రతినిధులు స్పందించాలి, ప్రజాప్రతినిధులు స్పందించి అండగా నిలబడాలి. ప్రతి పార్టీ వాళ్ళు కూడా స్పందించాలని చెప్పినాం. ఇది తప్ప, అది ఇది తప్పు మాట్లాడుకుంటే వాళ్ళ విజ్ఞతగా వదులుతాం. మేము మాట్లాడడానికి చాలా మాట్లాడగలుగుతాం, వద్దు అది మాకు మళ్ళీ డైవర్షన్ వద్దు అంత. వీళ్ళ గురించి తిట్లు పడడానికి సిద్ధం మేము, వీళ్ళ గురించి ఏం పోరాటం చేయడానికి సిద్ధం మేము. పేదల్లో ఇచ్చిన ఇండ్లు మళ్ళీ ఆ ఇండ్లు కట్టుకునేంత వరకు అండగా ఉంటాం. వాళ్ళని పోనీయం, జాగాలు వాళ్ళకి పోనీయం. ఒకవేళ దౌర్జన్యంతో ఇంకా అరాచకం మిలిటరీని తీసుకొచ్చి, ఇప్పుడు 400 మంది పోలీసులు తీసుకొచ్చి కాల్ చేసి కదా, మిలిటరీ తీసుకొచ్చి ఇంకేమన్నా చేసినా రేపు మళ్ళా అవకాశం వస్తుంది. ప్రభుత్వం ఎప్పటికి గవర్నమెంట్ ఉండవు. మా ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా వాళ్ళకు ఇక్కడనే బ్రహ్మాండమైనటువంటి ఇండ్లు కట్టించుకుని వాళ్ళకి ఇస్తాం. ఇప్పుడు కూడా చెప్తున్నాం, ప్రభుత్వం మా దగ్గర డబ్బులు ఏమని చెప్పండి, తలా ఇంత పైసలు వేసుకొని కట్టిద్దాం అందరం కలిసి, తలా ఒక రూమ్ కట్టిద్దాం అందరం కలిసి. కూలగొట్టిన వాళ్ళని సమర్థించుకుంటూ మాట్లాడేది ఇది ఎక్కడ దివ్యాంగులను కూలగొట్టడం ఇంత కూడా కనికరం రాదా? ఇది కరెక్ట్ అని చెప్పండి. వీళ్ళని కూలగొట్టింది వీళ్ళ ముందర కూర్చోబెట్టుకొని చెప్పానండి, వీళ్ళ దగ్గర కూర్చోబెట్టుకొని సరిగ్గా చేసినాను. మేము అనలేమా? ప్రజాప్రతినిధులకు తెలవకుండానే కూలగొడతారా? స్థానిక ప్రజాప్రతినిధులు తెలవకుండా ఇండ్లు కూలగొడతారా? ఒకవేళ కూలగొట్టిన అనుకో, తెలిసిన వెంబడి ఆపండి. ఎందుకు ఆపలేదు మరి? నిన్న వెళ్తుంటే ఒకరు చెప్పారు, సార్ ఈ బిల్డింగ్ కూలగొట్టి నీకు వచ్చినా మీకు ఫోన్ చేస్తే ఆపింది సార్ అని చెప్పింది. మీకు ఫోన్ చేయగానే ఫోన్లో చెప్పారు ఆపింది సార్ అని చెప్పి. మేము అది ఆఫీసర్లో చెప్పినాం, తప్పులు ఉంటే ఏరియా ఏంటి అని చెప్పినప్పుడు కూడా ఎవరైనా అక్రమాలు ఉంటే ఏరియా చేయండి, ఎవరైనా అమ్మినట్లుంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, పేదోళ్ళు ఉంటే వదిలిపెట్టండి అని చెప్పినాం అప్పుడు కూడా. ఇప్పుడు అదే చెప్తున్నాం, పేదోళ్ళు ఉంటే వదిలిపెట్టండి, తప్పులు ఉంటే సరి చేయండి, అక్రమాలు ఎవరైనా అమ్మిన వాళ్ళు ఉంటే వాళ్ళు పట్టుకొచ్చి పెట్టేయండి.
ఇట్లా ఆ రకంగా చూడొద్దు. ఏది కూడా ప్రతిదీ కూడా ఏదో మాట్లాడతామంటే కాదు అది. ఇప్పుడే చెప్తున్నా, సరే మీరు అన్నట్ల దొంగ పట్టాలు ఉంటాం అనుకున్నాను, ఉంటాయి అనుకున్నాను. దొంగ పట్టాలలో ఉందా మొత్తం ఉండవు కదా, కొన్ని ఉంటాయి అనుకున్నాను. ఉదాహరణ ఉంటే దాన్ని ఏం చేయండి, వాళ్ళు పేదోళ్ళ కాదా మీరు పరిశీలించండి. ఆ పట్టాలు ఎక్కడి నుంచి వచ్చినవి పరిశీలించండి, ఎవరు ఇచ్చిండ్రు అడగండి, ఎంక్వైరీ చేయండి. వాళ్ళు చెప్తారు, ఇప్పుడు కరెక్ట్ చెప్తారు, ఓ ఫలానా ఎల్లా ఇచ్చిండని చెప్తారు, అమ్మిండని చెప్తారు. ఆ సుమోటగా ఆయన కేసు పెట్టి యాక్షన్ తీసుకోండి. వీళ్ళు పేదలు అయితే వీళ్ళకి పేదలకు పట్ట ఇచ్చేయండి, ఇందిరమ్మ పట్ట ఇచ్చేయండి, ఇందిరమ్మ కాలనీ పెట్టండి, ఇందిరమ్మ పేరు మీద పెట్టండి. 13 ఏళ్ళు కట్టుకున్న ఇల్లును కూలగొట్టి అలా మాట్లాడితే ఎట్లా? ఒకరు ఇద్దరు ఒకరు వాళ్ళు ఉన్నట్లు ఉండొచ్చు, నేను కాదనను. ఉన్న వాళ్ళని సరి చేయండి, వాళ్ళకే పట్ట ఇచ్చేయండి పేదోళ్ళు ఉంటే. పేదోళ్ళు కాకపోతే వేరేలోకి ఇచ్చేయండి తీసుకొని. ఏం దానివల్ల ఏం ఆనందం చెప్పండి.
సార్ మా.
బిడ్డనే పుట్టింది కదా చూడు, ఇగో ముగ్గురు ఆడపిల్లలు చూడాలి, నీకు బిడ్డ కదా,
ముగ్గురు పిల్లలు సార్. ఎట్లా చేయాలి? ఉన్న ఇల్లు కూలబెట్టారు సార్.
నీ మంచి మీ బిడ్డ డాక్టర్ అవుతారు.
ఏదో కూలా చేసి కట్టుకున్నా సార్, రూపాయి రూపాయి కూర పెట్టి కట్టుకున్నా.
నీ అవకాశం ఉంది, సాయం చేయి. ఒరిజినల్ పట్టనే కదా ఎంత, ఇది కూలగొట్టింది. ఒరిజినల్ పట్ట ఉంది, కూలగొట్టి ఏ దీనికి ఏం సమాధానం?
ఒరిజినల్ పట్టా సార్, డూప్లికేట్ పట్టా అయినా దొంగతనం చేసుకుని కట్టుకున్నా కూడా ఒక చెప్పండి నాకు తప్పుంటే. ఒరిజినల్ పట్టా నాయన వచ్చిన పట్టా ఇది.
ఒరిజినల్ పట్టా ఉంది, ఇది కూలగొట్టిండ్రు.
2007లో ఇంద్రమ్మ ఇచ్చిన పట్టా ఇది.
ఏం సమాధానం చెప్తారు చెప్పండి.